జోయాలుకాస్ డైమండ్ జ్యువెలరీ షో, విలక్షణమైన జెమ్స్ కోసం ఉత్తమమైన కేంద్రం జోయాలుకాస్, వరల్డ్స్ ఫేవరెట్ జ్యువెలర్స్. కొండాపూర్, ఆగస్ట్. ఉత్తమమైన జ్యువెలరీ యొక్క ఆకర్షణీయతను ఆనందించే వారి కోసం, డైమండ్ ఇష్టపడే వారి కోసం జోయాలుకాస్ డైమండ్ జ్యువెలరీ షోను సందర్శించే అవకాశం కోల్పోవద్దు. ఆగస్టు 9 నుంచి ఆగస్టు 25 వరకు ఈ గొప్ప ఎగ్జిబిషన్ ఈ సంవత్సరపు అత్యంత ఘనమైన జ్యువెలరీ ప్రదర్శన కాబోతుందని నిర్వాహకులు తెలిపారు. తమ ఉన్నతమైన కళా పనితనం, విలక్షణమైన డిజైన్ల కోసం అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందిన జోయాలుకాస్ ఈ వైభవోపేతమైన ప్రదర్శనలో తమ ప్రత్యేకమైన, ప్రజలు కోరుకునే కలెక్షన్లు విడుదల చేసింది. ఈ డైమండ్ జ్యువెలరీ షోలో సొగసుదనం, వినూత్నతలకు చిహ్నంగా నిలిచే ఎంతో సూక్ష్మంగా తీర్చిదిద్దిన అద్భుతమైన, ఇంతకుముందు ఎన్నడూ చూడని diamonds, uncut diamonds, precious jewellery ఆభరణాలను చూడవచ్చు. ఈ ప్రత్యేకమైన కలెక్షన్ డైమండ్ షోలో మాత్రమే లభిస్తుంది అని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
అందరికీ ధన్యవాదాలు. మన తెలంగాణలోనే జోయాలుకాస్ కొండాపూర్ బ్రాంచ్లో డైమండ్ బిలియన్ షో నడుస్తుంది. సో ఈ ఆఫర్ ఏంటంటే, వరల్డ్లో ఎక్కడ లేని కలెక్షన్ మన జోయాలుకాస్లో మాత్రం కొండాపూర్లో ఇక్కడ పెట్టడం జరుగుతుంది. డైమండ్లో కానివ్వండి, ప్రైడ్ కలెక్షన్ కానివ్వండి, అన్కట్ డైమండ్లో ఎలిగెన్సా కానివ్వండి, ప్రీషియస్లో రత్న కలెక్షన్, ఇలాంటి వేరు వేరు కలెక్షన్లో మన కొండాపూర్ బ్రాంచ్లో పెట్టడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది ఇవాళ 9th నుంచి 25 వరకు ఆఫర్ ఉంది. ఈ ఆఫర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కస్టమర్ కొనే 1 లక్ష రూపాయలు జ్యువెలరీ పైన 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ పూర్తిగా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఇండిపెండెంట్ ఆఫర్ అని చెప్పేసి 75,000 గోల్డ్ తీసుకుంటే దానిపైన 200 milligram gold coin వస్తుంది. ఈ ఆఫర్ని ప్రజలందరూ, కొండాపూర్ ప్రజలందరూ కాకుండా అవుట్లో ఉన్న వాళ్ళు కూడా, సో స్పెషల్ కలెక్షన్ అన్నమాట. తెలంగాణలో, ఆల్మోస్ట్ వరల్డ్లో ఉన్న కలెక్షన్ తెలంగాణలో ఇక్కడ నిజాం మన కొండాపూర్ బ్రాంచ్లో పెట్టడం జరుగుతుంది. అందుకోసం అనేది ఎవరైనా మన ప్రజలందరూ ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.